అయ్యగారు నమస్కారం అండి సార్. నమస్కారం అండి అయ్యగారు. నేను నాకు పరంజి నుంచి పడిపోయిందండి. ఎప్పుడో ఇరవై సంవత్సరాలు అయింది సార్. మూడు నడిపోయిందండి. వంద రెండు వందలు ఇస్తున్నారండి పెన్షన్ మీద ఆధారపడకుండా అలాగే ఉన్నానండి. అలా తోలతా పాలతా నడిచి మాట్లాడి కూరుకున్నాను సార్. కానీ మొన్న మొన్న నాలుగు సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తుంది సార్. ఇంకండి మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు సార్. అయ్యగారు మీరు ఏదో చెయ్యండి సార్ అంటే ఇంకండి నడుము పని చేయకండి. ఇంకా టైరు ఈ హెల్మెట్ పెట్టుకున్నానండి, పడి నడుము పని చేయదండి అయ్యగారు. బాత్రూమ్కి వెళ్ళినాక కూడా ప్రాబ్లం, బాక్స్ చేయించుకున్నానండి. స్నానం చేయనాక ఇందులోనే స్నానం చేస్తాను సార్. కానీ అమ్మ వండబెట్టి అన్నం పెడుతుందండి. కనీసం బయటికి వెళ్ళినా కూడా ప్రాబ్లం అండి అయ్యగారు. మీరే నాకు ఏదో సాయం చేస్తారని మనస్ఫూర్తిగా అడుగుతున్నానండి సార్. సుభాష్ గారు మీరే సహాయం చేయండి అయ్యగారు. నాకు ఎవరు లేరండి అయ్యగారు, మీరే నా సాయం చేయండి అయ్యగారు. నేనండి హెల్మెట్ తీస్తే ఎక్కడైతే పడిపోతానన్న భయం అండి. అసలు నడుము పని చేయదండి అయ్యగారు. ఇలాగండి కాళ్ళు తీ పెట్టు కింద ఉంటాయండి. ఎప్పుడు చూసినా ఇరవై నాలుగు గంటలు దాని కింద ఉంటాయండి. రాత్రులు కూడా తీయనండి. స్నానం చేయాలంటే కాళ్ళు చేతులు కట్టేసుకుని అందరికీ వెళ్తానండి. కాళ్ళు చేతులు కట్టుకొని బయటకు రావాల్సి వస్తుందండి. ఎంత చచ్చిపోయినా పర్లేదండి, నాకు క్షమించినా పర్లేదు కదండి. చాలా బాధపడుతున్నానండి అయ్యగారు. మీరే మీ మీ సంతోషంతో మీరు ఏదో చేసి పెట్టమని అడుగుతున్నాను సార్. మీరు చల్లగా ఉండాలి, మీ పిల్లలు చల్లగా ఉండాలి సార్. సార్ నమస్తే అండి అయ్యగారు.
ఇందులో స్నానం చేస్తుంటాడు.
ఇంకండి ఈ కాలు ఏమో ఇలా లాగేస్తానండి. ఇంకండి ఇందులో దూరిపోయింది సార్. ఈ చెయ్యమ్మ ఇలా లాగేస్తాను సార్.
వెనక పడిపోగానే హెల్మెట్ పెట్టు.
వెనక్కి నడుము నిలబడకండి, ఇలా పడిపోతానండి. ఇలా హెల్మెట్ పెట్టుకుంటానండి అయ్యగారు.
ఇది ఏం చేయటం మరి?
నాకు పెన్షన్ మూడు వేలు ఆరు వేలు వస్తుంది సార్.
పెన్షన్ పదిహేను వేలు పెన్షన్.
నాకు మీరే సాయం చేయాలండి అయ్యగారు. అందుకే మిమ్మల్ని ప్రార్థిస్తున్నానండి అయ్యగారు.
నడుము ఆపరేషన్ చేయండి. ఇది నడుము ఆపరేషన్ చేయండి.
ఆపరేషన్ చేయండి అవుద్దా?
మెడకాడ తొడకాడ చేసారండి, సెట్ అవ్వలేదండి. ఇంకండి ఇది మె మెడకాడ తొడకాడ చేశారండి, అది సెట్ అవ్వకండి.
ఆ.
అది అరికాల నుంచి అండి బ్రెయిన్లోకి ఉందంటండి నరం. తొడ
ఇప్పుడు ఆ వైద్యం చేస్తే నీకు ఏమైనా అవుద్దా?
వైద్యం చేస్తే అవ్వదంటండి సార్.
భవన నిర్మాణ
పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. అంటే అతను టబ్ లాంటిది పెట్టుకుని ఆ టబ్లో పడుకుంటున్నాడు. ఆ టైర్ కట్టేసుకుని కాలుకి చేయికి అస్తవ్యస్తంగా ఉందండి. కొద్దిగా ఫిఫ్టీన్ థౌసండ్ దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉందండి ఇది.
హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉంది సార్.
ఆ, ఒక్కసారి సతీష్ మాట్లాడతారా దీన్ని?
సార్ సార్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్ దీనికి.
సదరం సదరంలోనే హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్.
కూలింగ్
మెడికల్ బోర్డు లేదు సార్ ఇంకానే సార్.
మామూలు.
ఆ, లేదు సార్, లేదు సార్. అదే అది ఎలా చేయించాలో అది పెట్టారంట కానీ ఇంకా రాలేదండి సార్ అక్కడి నుంచి. చే- చేయలేదు సార్, చేయలేదు సార్. కేసు కట్టమని చెప్తారండి, కేసు కట్టమని చెప్తారు.
లేదండి,
అబ్బాయికి.
అదే ఒకసారి ఒకసారి
రాసి ఇతని అకౌంట్ నెంబర్ ఏమైనా ఉంటే దాంట్లో జత చేయి, ఎవరైనా డబ్బులు వేసి వాళ్ళు ఉంటే.
నేను
రే, నువ్వు ఇతని దగ్గర నుంచి డీటెయిల్స్ అన్ని తెప్పించుకుని అది రాసి వాట్సాప్లో పెట్టండి.
ఓకే సార్. యా సార్ నమస్కారం అండి అయ్యగారు.
అలాగమ్మా. ఆ, అది వినోద్ తెచ్చి మార్చేసి నీకు డబ్బులు ఇస్తాడు, ఇచ్చే
అలాగే సార్,
నేను
డబ్బులు నువ్వు మార్చి
ఇంకోండి సార్.
నేను నేను మార్చుతున్నాను, పంపించుకోమని వచ్చి.
బ్యాంక్.